అయితే అంత 10 లక్షలు అటు ఇటు అయినా పర్లేదు అని చెప్పి ఈ మోజితా కన్స్ట్రక్షన్ గౌతమ్ రెడ్డి గారికి ప్రభుత్వంతో ద్వారా కానీ బిల్లుల ద్వారా కానీ సంబంధం లేదు, నేను మీకు ఏర్పాటు చేస్తానని నేను ఒక దగ్గర హామీగా ఉండి అప్పు రూపంలో ఇచ్చి అప్పు కింద ఇస్తూ వడ్డీ ఇంకా ఈ 89 లక్షలు ప్రభుత్వం ద్వారా రాదు. ఇంకా నేనేంటంటే ఇంకా ఇది ఏదైనా అసలు వడ్డీ నేనే భరిస్తాను, మీరు ఏమనుకోకుండా త్వరితగతిన పూర్తి చేయండి అని చెప్పి కొంత పార్ట్ పేమెంట్ ఇవ్వడం. అందులో భాగంగా ఈరోజు నర్సీపేట గాంధీగ్రామ్, నర్సీపేట బిట్టి దగ్గర నుంచి గాంధీగ్రామ్, నర్సీపేట, అలాగా మా college junior college Chodavaram college వరకు కూడా ఈ రోడ్డు త్వరితగతిన ఇది పూర్తి చేయడం జరుగుతుంది. 4 రోజుల్లో ఈ రోడ్డుని బీటీ రోడ్డుగా మార్చి సిమెంట్ రోడ్డుగా ఉన్నటువంటి దాన్ని అసంపూర్తిగా వదిలేసిన ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ వాడు వదిలేస్తే దీన్ని బీటీ రోడ్డుగా మంచిగా ప్రభుత్వం నార్మ్స్ ప్రకారం పెర్ఫెక్ట్గా క్వాలిటీగా ఇవన్నీ చేసి ఇది ప్రజలకి కేవలం వితిన్ 3 డేస్లో ఈ గాంధీగ్రామ్, నర్సీపేట, చోడవరం మెయిన్ రోడ్డు పరిధిలో ఉన్నటువంటి ప్రజలకి అంకితం చేయబోతున్నాం. ఇదేంటంటే ఇది ప్రజల సౌకర్యార్థం సొంత నిధులతో చేస్తున్నటువంటి కార్యక్రమం ఒక ఎత్తు. అలాగే నైట్ కూడా ఈ ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ వాళ్ళు మీరు మీరు మీ నాన్న ప్రకారం తర్వాత మీరు బిల్లు ఏదో పెట్టుకుంటారు కానీ అని చెప్పి ఆయన ముందుకు రాకపోతే అక్కడ సిమెంట్ రోడ్డు పాటు 200 మీటర్లు వేశాడు. 200 మీటర్లు వేసి అది చోడవరం అక్కడ ఉన్నటువంటి కొత్తూరు జంక్షన్ నుంచి అలాగే గోవాడ వెళ్ళే వరకు 200 మీటర్లు సిమెంట్ రోడ్డు ఏదైతే సగం వేసి సగం ఒక పక్క ఉండిపోయిందో అది నేను 40 లారీలు కాంక్రీట్ మాలు నేను ఇస్తాను, మీరు లేబర్ని పెట్టి చెయ్యండి అని చెప్పి అది ఎప్పుడో నువ్వు బిల్లు వచ్చినప్పుడు నాకు తిరిగి బట్టబట్ట చేద్ది కానీ అని చెప్పి ఆ సిమెంట్ రోడ్డు వరకు 40 లారీల పైన కాంక్రీటు నేను ఒక్కో లారీ 7 క్యూబిక్ మెటీరియల్ మెటలు నేను అది కూడా ఇవ్వడం జరిగింది. రాత్రి కూడా అది మొదలైంది, ఈవేళ నైట్ కూడా అది కంప్లీట్ అవుతుంది. ఇవన్నీ కూడా ప్రజల సౌకర్యార్థం నేను చేస్తున్నటువంటి కార్యక్రమం. కాకపోతే కాంట్రాక్టులు కొంచెం మొదటి నుంచి కొంచెం ముందుకే ఒక్కొక్కరు ఒక్కొక్కరిని అందరినీ రప్పించి ఇప్పుడు పిఎస్పేట రోడ్ కూడా, చోడవరం పిఎస్పేట తిమ్మటపల్లి రోడ్ కూడా వారం రోజుల్లో అదే పిఎస్పేట తిమ్మటపల్లి రోడ్డు వారం రోజుల్లో కంప్లీట్, అది కూడా కంప్లీట్ అవబోతుంది. కంప్లీట్ వారం రోజులు అది కూడా కంప్లీట్ చేస్తాము. ఇవన్నీ కూడా ఇక్కడ ఈ ఏదైతే సొంత నిధులతో ఇది ఏర్పాటు చేస్తున్నామో స్థానిక సర్పంచ్ అయినటువంటి నాగబాబు, మరో గాంధీగ్రామ సర్పంచ్ అయినటువంటి అప్పారావు, అలాగే మా ఎంపీపీ కాసమ్మ, జడ్పీటీ శ్రీకాంత్, ఇక్కడ ఉన్నటువంటి వైస్ ప్రెసిడెంట్ జగదీష్ కానీ, రమణ కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా రాంబాబు.